నేను వినుకొండ వినుకొండ ప్రాజెక్ట్ ఏనుగుపాలెం సెక్టార్ పిట్టమండ త్రీ అంగన పత్తిపాటి కోటేశ్వరి అంగన్వాడీ కార్యకర్తగా పనిచేస్తున్నాను. నేను రెండు వేల రెండు ఆగస్టు ఇరవై రెండులో జాయిన్ అయ్యాను. నా పాంప్లేషను తొమ్మిది వందల నలభై నలభై మంది, నాలుగు వందల పదమూడు పురుషులు, ఐదు వందల ఇరవై ఏడు స్త్రీలు. గర్భ నా దగ్గర గర్భిణీలు, బాలింతలు నలుగురు ప్లస్ నలుగురు నేను నమోదు చేసుకున్నాను. టీహెచ్ఆర్ పిల్లలు పద్దెనిమిది మంది, ప్రీ స్కూల్ పిల్లలు ఇరవై ఒక్క మంది. నేను వారికి టీహెచ్ఆర్ గర్భిణీలు బాలింతలకి టీహెచ్ఆర్ నేను అందిస్తాను. చెక్కి, రైసు, డాలు, ఆయిలు వాళ్ళకి అందిస్తాను. తర్వాత ప్రీ టీహెచ్ఆర్ టీహెచ్ఆర్ పిల్లలకు కూడా వాళ్ళకి బాలామృతం, గుడ్లు, పాలు నెల ఇస్తాము. వాళ్ళల్లో ఎవరైనా బరువు తక్కువగా ఉన్న పిల్లలకి మళ్ళీ నేను భోజనం పెట్టేటప్పుడు వాళ్ళు బరువు పెరగటం కోసం వాళ్ళకి నేను నెలకి రెండు సార్లు బరువు తీస్తాను. తల్లులకి మీటింగ్ పెట్టి తల్లులకి మీటింగ్ పెట్టి బరువు తక్కువ ఉన్న పిల్లల గురించి వాళ్ళ తల్లులకి గైడెన్స్ ఇచ్చి పిల్లలకి ఈ విధంగా పెట్టాలి, బాలామృతం వంద గ్రాములు రోజుకి మూడు సార్లు నాలుగు సార్లు చేసి పెట్టాలి అని చెప్పని వాళ్ళకి చెబుతాము. తర్వాత మా ప్రీ స్కూల్ నమోదు వచ్చేసి ఇరవై ఒక్క మంది పిల్లల్లో వాళ్ళు ఫస్ట్ ఫస్ట్లో వచ్చేవాళ్ళు కాదు, నేను వెళ్ళినప్పుడు వెళ్ళి పిలిచేదాన్ని. కానీ ఇప్పుడు మేము పీపీ వన్ పీపీ టూ వాళ్ళకి గ్రూపులో పెట్టానా వాళ్ళ పిల్లలకు వాళ్ళే వచ్చి వదిలిపెడుతున్నారు. ఇప్పుడు పిల్లలు బాగా శ్రద్ధగా చదువుకుంటున్నారు. మా బడిలో ఇచ్చే ఆట పాటలు, ఇవి వీళ్ళు ఇచ్చే ఫ్లాష్ కార్డులు, మరి అంగన్వాడీ స్కూల్ అందించే సేవలు అన్నీ అందరూ సద్వినియోగం చేసుకుంటున్నారు. గర్భిణీలు కూడా, మరి హెచ్బి తగ్గిన వాళ్ళు కూడా హెచ్బి మళ్ళీ హెచ్బి పెరగటానికి వాళ్ళు బడిలోని గుడ్డు పాలు తీసుకోవటం జరుగుతుంది. పిల్లలు ఏదైనా సలహాలు సంప్రదింపుల కోసం నా దగ్గరకు వస్తుంటారు. వాళ్ళకి అనుబంధ పోషకాలు కూడా ఆరులు వాళ్ళకి వ్యాధి నిరోధక టీకాలు సకాలంలో టీకాలు వేయించుకోమని చెబుతాము. మేము ఈసీసీ డే అంటే పిల్లలకి మేము ఏం చెప్తాము, వాళ్ళు ఎలా ఎలా అభివృద్ధి అయినా తల్లులు చెప్పినప్పుడు వాళ్ళు కూడా వచ్చి శ్రద్ధగా మీటింగ్లో పాల్గొని వాళ్ళ పిల్లల కోసం వాళ్ళు వచ్చి కూర్చొని శ్రద్ధగా ఈసీసీ డేలో వింటారు. తర్వాత విహెచ్ వన్, విహెచ్డి వి టూ రెండు కార్యక్రమాలు వాళ్ళు హాజరవుతారు. విహెచ్ఎన్డి కూడా జరుపుతాం అన్నమాట. తల్లులు కూడా హాజరవుతారు. గర్భిణీలు, బాలింతలు మేము చెప్పేవన్నీ వాళ్ళు శ్రద్ధగా తీసుకుంటారు. సిబి అంటే మేము గర్భవతి మూడో నెల రెండు నెలలు ఎల్ఎంపి డేటప్ నుంచి రెండు నెలలు నిండి మూడో నెల రాగానే మా మా స్కూల్లో మేము నేను నమోదు చేసుకుంటాను. వాళ్ళకి హెచ్బి పర్సెంటేజ్ చూపించి వాళ్ళకి బాల సంజీవిని కిట్ అవి అందిస్తాం అందిస్తాం అన్నమాట. అయితే వాళ్ళు అవి తీసుకొని వాళ్ళు సకాలం మళ్ళీ తాగుతున్నారా లేదో మళ్ళీ వాళ్ళు గృహ దర్శనాలు చేసి గృహ దర్శనాల్లో గర్భిణీలు బాలింతలు చేసి మీరు ఎలా ఉన్నారని మళ్ళీ వాళ్ళని మేము గృహ దర్శనాల ద్వారా వాళ్ళతోటి మాట్లాడటం జరుగుతుంది. మరి ప్రీ ప్రీ స్కూల్ పిల్లలకు వచ్చేమో వాళ్ళు బరువు తగ్గినా కానీ మరలా వాళ్ళు రెండుసార్లు బరువులు తీస్తాము. తల్లులకు బాగా అవగాహన చేస్తాము. తర్వాత బాలామృతం కూడా పిల్లలు బరువు తగ్గున్న పిల్లలు వాళ్ళకి మేము ఇక్కడ మేము డిమోషన్ చేసి చూపిస్తాం అనమాట. ఇలా చేయాలి, ఇలా ఇట్లా పెట్టాలి పిల్లలకి అని మేము వాళ్ళకి చేసి చూపిస్తాం. తర్వాత గర్భిణీలకి హెచ్బి తగ్గినప్పుడు మునగాకారం ఎలా చేయాలో వాళ్ళకి చేసి చూపించి వాళ్ళకి పెట్టి మరి వాళ్ళకి బ్లడ్ పెరిగే విధంగా మేము వాళ్ళకి కౌన్సిలింగ్ కూడా ఇస్తాము.